శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం చిన్న కొత్తూరు సముద్ర తీరంలో మత్స్యకారుల మృతదేహాలు లభ్యమయ్యాయి. వజ్రపు కొత్తూరు మండలంలోని డోకులపాడు, అక్కుపల్లి తీరాలకు మృతదేహాలు కొట్టుకొచ్చాయి. కొట్టుకొచ్చిన మృతదేహాలు వంకకృష్ణ, బొంగు ధనరాజులుగా గుర్తించారు పోలీసులు. మృతదేహాలను వజ్రపు కొత్తూరు పోలీసులు ప్రత్యేక బోట్లో తరలించారు.
నిన్నంతా వార్తల్లో మీరు చూసిన పలాస నియోజకవర్గం వజ్రపుకొత్తూరు మండలంలో మంచినీళ్ళపేట గ్రామానికి చెందిన ఇద్దరు మత్స్యకార సోదరులు ఆచూకీ తెలియలేదన్న విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే వాళ్ళు సజీవంగా వస్తారని ఆశించాం. కానీ ఈరోజు ఉదయం 5 గంటలకి వాళ్ళిద్దరి పార్థివ దేహాలు ఒడ్డుకు రాబడ్డాయి. నిజంగా చాలా దురదృష్టకరమైన సంఘటన. ముఖ్యంగా ఆ కుటుంబాలకి వాళ్ళే జీవనాధారం. అయితే ఈ విషయంలో చాలా త్వరగా స్పందించి అక్కడ జరిగినవన్నీ నిన్నటి నుంచి కనుక్కుంటూ ఉన్న మా జిల్లా మంత్రి మరియు రాష్ట్ర మత్స్యకార శాఖ మంత్రి గారైన అచ్చెన్నాయుడు గారు ఈ విషయాన్ని వెంటనే ముఖ్యమంత్రి సీఎం గారి దృష్టిలో పెట్టి మేము అక్కడ ఉండగానే ఫోన్ చేసి ఆ రెండు కుటుంబాలకి డిపార్ట్మెంట్ తరఫున ఒక్కొక్క కుటుంబానికి 5 లక్షలు, అలాగే ముఖ్యమంత్రి గారి తరఫున 5 లక్షలు, అంటే ఒక్కొక్క కుటుంబానికి 10 లక్షలు అనౌన్స్ చేసి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పట్ల, కార్యకర్తల పట్ల బాధ్యతను ఎప్పుడూ విస్మరించదని.